Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కళావతి, నా ప్రేమ నాకు దక్కాలి. గట్టి గట్టిగా నవ్వుతూ అక్కడి నుంచి గాలిలో లేచి ఆయన చుట్టూ తిరిగి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది కళ కళావతి. వెళ్ళిపోయిన ఆమె వంక చూస్తూ, నువ్వు తప్పు చేశావని నీకు అనిపించిన రోజు నువ్వు నీ తప్పుని సరిదిద్దుకోలేవు తల్లి అంటూ ఆయన అక్కడ నుంచి పక్షిగా మారి ఎగిరిపోయాడు. గార్డెన్లో కూర్చొని శూన్యంలోకి చూస్తున్న వైదేహి ఆమె అక్కడికి వచ్చి దాదాపు గంట పైనే ఉంది. కానీ కనీసం చిన్న మూమెంట్ అయినా ఆమె నుంచి రాలేదు. ఆమెను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు చంద్ర. తన అప్డేట్ ఈసారి డైరెక్ట్గా రుద్రాకి ఇస్తున్నాడు. ఆఫీస్ నుంచి స్టార్ట్ అయ్యాడు. అక్కడ నుంచి ట్రాఫిక్లో వన్ అవర్కి మ్యాన్షన్కి చేరుకోగానే కార్ నుంచి దిగి నేరుగా గార్డెన్లోకి వెళ్ళాడు. అటు తిరిగి కూర్చొని ఉన్న వైదేహి రెక్క పట్టుకొని విసురుగా తన వైపు లాక్కొని నడుం చుట్టూ చేయి వేశాడు. కంటి రెప్ప కూడా పడలేదు. ఆమె రుద్రాని స్ట్రైట్గా అతని కళ్ళలోకి అలాగే చూస్తుంది. తను టచ్ చేయగానే గట్టిగా అరుస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన రుద్ర సైలెంట్గా ఆమె అంత స్ట్రైట్గా చూడటం వన్ పాయింట్ ఆఫ్ సెకండ్స్లో ఏమైంది అన్న క్వశ్చన్ రైజ్ అయింది. అంతలోనే ఆమె బుగ్గలు పట్టుకొని ఒత్తి పట్టుకొని, what happen baby, ఎందుకు ఇక్కడే వన్ అవర్ నుంచి కూర్చొని ఉన్నావు అన్నాడు. అతను మాట్లాడుతుంటే అతని పెదవుల వంక చూస్తుంది. నెమ్మదిగా అతని గుండెపై వాలి గట్టిగా వాసన చూసింది. అతని నుంచి వచ్చిన గాఢమైన స్మెల్ని ఆమె నర నరాలకు ఎక్కిపోతుంది. ఆ గుండెపైన ముద్దు పెట్టి, ఈ గుండె నా కోసమే కొట్టుకుంటుంది కదా అని గుసగుసగా అడిగింది. వాట్ అనగానే ఆమె పెదాలలో అరనవ్వు. మనం ఎక్కడికైనా వెళ్దామా? జస్ట్ నువ్వు నేను మాత్రమే. సిటీకి దూరంగా, ప్రశాంతంగా, ఏకాంతంగా నువ్వు నేను అంతే అంటూ బటన్స్ తీసి ఉన్న అతని ఛాతీపైన చెయ్యి వేసింది. ఆమె మాటల్లో వైల్డ్నెస్ తెలుస్తుంది. ఆమెను చూస్తున్నాడు రుద్ర. అతని చుట్టూ చేతులు బిగించి, నువ్వు ఎప్పటికీ నావాడివే రుద్ర అన్న మాటలు అతని చెవిలో రిపీటెడ్గా వినిపిస్తున్నాయి. ఆమె నుంచి ఒక్కొక్క పదం అతని గుండెల్లో దూసుకొని వెళ్తుంది. వెచ్చని ఊపిరి గుండెపైన తాకుతుంది. అది ఒక టైప్ ఆఫ్ హీట్ని క్రియేట్ చేస్తుంది అక్కడ. ఆమె మాటల్లో ఆమె చుట్టూ చెయ్యి బిగించి అతని హైట్కి అడ్జస్ట్ చేసుకొని అతని కేసి అదుముకోగానే ఆమె బాడీ మొత్తం అతనిలోకి చేరిపోయిందా అన్నంత ఇదిగా అతనిలో ఒదిగిపోయింది. ఆమె నుదురు అతని మెడలో ఉన్న రుద్రాక్షను తలగానే హా అంటూ అతని గుండెపైన వాలిపోయింది వైదేహి. నార్మల్గా అతని గుండెపైన పడుకుంది అనుకున్నాడు. తన చేతిలోని బొమ్మను తిప్పినట్టు తిప్పుతూ రెండు చేతుల్లో ఎత్తుకొని ఆమె వైపు చూడగానే అతని చేతిలో వాలిపోయింది. కనులు ముడిచి అక్కడున్న చైర్లో కూర్చుంటూ ఆమె చెంపను అటు ఇటు తట్టగానే అంటూ కళ్ళు తెరిచింది. వైదేహి ఎదురుగా రుద్రని చూడగానే అంతే ఉలిక్కిపడి వణకడం మొదలైంది. మల్టీ టాలెంట్ చూపిస్తున్నావా నా దగ్గర అంటూ వేలు నుదుటిపై నుంచి చిన్నగా కిందకు తీసుకొని వస్తున్నాడు. ఏమంటున్నాడో, దేని గురించి అంటున్నాడో అర్థం కాక వణుకుతున్న ఆమెకు వావ్ సూపర్ ఫోజ్ అన్న సౌండ్కి పక్కకి చూడగా తన మొబైల్లో వాళ్ళ పిక్స్ని తీస్తుంది యజ్ఞ. ఎదురుగా ఎవరో అమ్మాయి వాళ్ళ పిక్స్ తీస్తుంది అని రుద్ర చేతుల్లో నుంచి కిందకి దిగాలని చూసినా ఆమె పట్టులోనే ఆపేశాడు రుద్ర. పైకి ఎగరేసినట్టు ఇంకా కొంచెం అతని మీదకి లాక్కున్నాడు. గువ్వలాగా ఒదిగిపోయింది అతని గుండెల్లో. పిక్స్ని రకరకాల యాంగిల్స్లో తీస్తూ వావ్ అనుకుంటూ రేపు మార్నింగ్ మనిద్దరం పర్సనల్గా మాట్లాడుకుందాం అని చెప్ అని వైదేహిని చూస్తూ కన్ను కొట్టి అక్కడి నుంచి లోపలికి దూసుకుని వెళ్ళింది యజ్ఞ. ఈ కొత్త క్యాండిడేట్ ఎవరో అన్నట్టు బిత్తర చూపులు చూస్తుంది ఆమె. అతని ఊపిరి వెచ్చగా ఆమె మెడవంపులో తగులుతుంటే ఇంకా ఉలిక్కిపడి వదలండి అంది చాలా లో వాయిస్తో. వచ్చిన ఆమె వాళ్ళ ఫోజుని చూసి లోపలికి వెళ్ళి ఏం చెప్తుందో అన్న భయం పట్టుకుంది వైదేహికి. తనని తప్పుగా అనుకుంటారేమో అని భయంగా కూడా అనిపిస్తుంటే ఆమె కంట్లో నుంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. వాటిని చూడగానే చాలా గట్టిగా వాటిని తుడుస్తూ ఇంకొకసారి ఇవి నీ కంట్లో నుంచి బయటికి రావటం చూశాను అంటే నీ కళ్ళు ఈ లోకాన్ని చూడటం మర్ మర్చిపోతాయి అని ఆమెను లేపి నిలబెట్టి లోపలికి చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళాడు వదలకుండానే. అప్పటి వరకు పక్కన నిల్చొని ఉన్న కార్తీక్ వాళ్ళు లోపలికి వెళ్ళడం చూస్తూ నిలబడిపోయాడు. I'm sorry మా అంటూ అతని కంట్లో కన్నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు కార్తీక్. వాళ్ళని పిక్ తీసిన యజ్ఞ లోపలికి వెళ్ళడంతో లివింగ్ రూమ్లోనే ప్రతాప్ గారి పక్కన కూర్చొని ఉన్న వసుంధర మామ్ అంటూ పరిగెత్తుకొని వెళ్ళి హత్తుకొని మిస్ you so much అని గారాలు పోయింది. దాదాపు నెల రోజుల తర్వాత కూతుర్ని చూడటంతో ముందు హత్తుకొని ముద్దు పెట్టుకొని తర్వాత దూరం జరిపి నువ్వు ఎంత మాత్రం మిస్ అయ్యావో అనేది తెలుస్తుందిలే అని అంటూ ముందు ఇక్కడ చూడు మా అమ్మ నీకు అమ్మమ్మ అంటూ బామ్మ వైపు చూడగానే ఆమెకు ఒక లుక్ పడేసి డాడ్ I'm so tired ఇక వసుంధర పిలుస్తున్నా పట్టించుకోకుండా తన రూమ్కి వెళ్ళిపోయింది యజ్ఞ. తను చాలా టైర్డ్ అయిపోయింది వసు. చురుగ్గా చూసింది ప్రతాప్ గారి వైపు. ఆ చూపుకి ఆమె వైపు చూసి కన్ను కొట్టి నేను కూడా ఫ్రెష్ అవ్వాలి బేబీ. మీరు డిన్నర్ కంప్లీట్ చేశారా అత్తయ్య అనగానే చేశాను బాబు అంది బామ్మ. సరే అత్తయ్య అంటూ తన రూమ్లోకి వెళ్ళగానే అల్లుడు గారికి ఏం కావాలో చూడు అని వసుంధరకి చెప్పింది. వసుంధర సరే అంటూ ప్రతాప్ వెనకాల వెళ్ళగానే ఆమెను అలాగే హత్తుకొని ఏంటి బేబీ చురచుర చూపులు చూస్తున్నావు అనగానే అలా చూసినా నీకేం పరక పడదు కదా.
నీవల్లే అది అలా తయారైంది ప్రతాప్. మా అమ్మ పెద్దది అని కూడా ఆలోచించకుండా ఎలా వెళ్ళిపోయిందో చూశావా? ఆమె బుగ్గపైన ముద్దు పెట్టి తను చిన్నదిరా, జర్నీ చేసి అలసిపోయింది కదా అనగానే ఆహా ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి అక్కడ ఈవినింగ్ వర్క్ చేసి మీతో ఎంజాయ్ చేయడానికి బయటికి వెళ్ళి అక్కడంతా తిరగడానికి వచ్చిన ఎనర్జీ ఇంటికి రాగానే అయిపోయిందా? కనీసం కొంచెం సేపైనా నాతో కూర్చొని మాట్లాడిందా అంది వసుంధర. బేబీ నువ్వు అంతలా ఫీల్ అవ్వకు, తన గురించి నీకు తెలుసు కదా, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తుంది అంటూ ఆమెను కొంచెంసేపు బుజ్జగించేశాడు. డిన్నర్ గురించి అడగ్గా బేబీ కోసం బయట తిన్నాను అనగానే ఇక పడుకోండి, అమ్మ పడుకున్న తర్వాత మీ దగ్గరికి వస్తాను అనగానే ఫస్ట్ నువ్వు డిన్నర్ చేద్దు అంటూ ఆ చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళాడు. వైదేహి కోసం ఎదురు చూస్తూ ఉంది బామ్మగారు. అప్పుడే కూతురు అల్లుడు చేయి పట్టుకొని తీసుకొని రావటం చూసి ముసురుకుంది. ఆమె ఆమెను వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చోపెట్టగానే వైదేహి కూడా తినలేదండి అనగానే అప్పుడే ఫాస్ట్గా లోపలికి వస్తున్న వైదేహిని చూసి బేబీ అని పిలవగానే టక్కున ఆగిపోయింది. సింహం కాలింగ్ అనుకుంటూ చిన్నగా అడుగులు అడుగు వే అడుగు వేస్తూ అతని కొంచెం దూరంగా నిలబడగానే వసుంధర వైదేహిని తన దగ్గరికి పిలిచింది. అప్పుడే రుద్ర కూడా లోపలికి రావటంతో రుద్ర ఫ్రెష్ అయ్యి రావా అనగానే ఆన్సర్ లేకుండా పైకి వెళ్ళి టెన్ మినిట్స్లో కిందకు వచ్చేశాడు రుద్ర. అతను లేట్ నైట్ డిన్నర్ తినడు కనుక జస్ట్ జ్యూస్ మటుకు తాగుతూ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఉన్నాడు. వంచిన తల ఎత్తకుండా తింటుంది వైదేహి. రెండు సింహాలు కూడా టేబుల్ పైనే కూర్చొని ఉన్నాయి కదా సైలెంట్గా ర్యాబిట్ డిన్నర్ కంప్లీట్ చేసింది. ముందుగా తన అమ్మమ్మని పరిచయం చేస్తూ కనీసం డిన్నర్ కూడా తినడు అని వెయిట్ చేస్తుంది వసుంధర. రుద్ర కన్నా ప్లీజ్ అమ్మమ్మతో నువ్వైనా మాట్లాడవా అని అడిగింది వసుంధర. అప్పటి వరకు మనవణ్ణే చూస్తున్న బామ్మగారు అతను పైకి లేవగానే బామ్మగారు కూడా పైకి లేచి మనవణ్ణి చూసి ఎంతో అందంగా కనిపిస్తున్నాడు తన కళ్ళకి. వసుంధరకి ఆన్సర్ చేయకుండా నేరుగా బామ్మ దగ్గరికి వెళ్ళి ఆమె కాళ్ళకి నమస్కారం చేశాడు. అతని చెంపపైన చేయి వేయాలనుకున్న బామ్మకి అందకపోవటంతో తనకి దగ్గరగా వెళ్ళాడు రుద్ర. చెంప మీద చేయి వేసి కన్నా అంది. జస్ట్ చిన్నగా కళ్ళు ఆర్పి రెస్ట్ తీసుకో గ్రానీ, మనం రేపు మాట్లాడదాం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఉండే అందరూ యాటిట్యూడ్ పర్సన్స్, అస్సలు వేగలేము. ఒకరన్నా నా పోలిక వచ్చుంటే మాటలన్నా వచ్చుండేటివి. ఇద్దరికిద్దరే అంతా మీ పోలికే అని తిట్టిపోసింది ప్రతాప్ గారిని. నా పిల్లలు బేబీ, తొందరగా వచ్చేయ్, మిస్ you అంటూ లోపలికి వెళ్ళిపోయారు ప్రతాప్ గారు. ఇక తన అమ్మని కూడా రెస్ట్ తీసుకోమని వైదేహి బామ్మగారిని రూమ్లో వదిలిపెట్టి తన రూమ్కి వెళ్ళిపోయింది వసుంధర. మార్నింగ్ నుంచి బామ్మగారితో సరిగా మాట్లాడలేదు వసుంధర.
దానితో రూమ్లోకి వెళ్ళిన వెంటనే ఆమె ఒడిలో పడుకొని మాటలు చెప్తూ నిద్రలోకి జారుకుంది. తన మనవణ్ణి చూడగానే చాలా సంతోషంగా అనిపించింది బామ్మకి. ఆమె కూడా చిన్నగా నిద్రలో జారుకుంది. అర్ధరాత్రి సన్నని ఏడుపు శబ్దం. నిద్రలో ఉన్న వైదేహికి చెమటలు పడుతున్నాయి. ఆ సౌండ్ ఆమె చెవిలో మారు మోగుతుంది. వెంటనే ఉలిక్కిపడి లేచింది. చెమటలు పడుతున్నాయి. తన పక్కన పడుకున్న తన బామ్మ వైపు చూసింది. ఆమె గాఢ నిద్రలో ఉంది. తనకు మటుకే వినిపిస్తుంది ఆ ఏడుపు శబ్దానికి భయంగా అనిపిస్తుంది ఆమెకు. ఎవరు ఇంత రాత్రి వేళలో ఏడుస్తున్నారు అంటూ తన ఒంటి మీ ఒంటికి పట్టిన చెమటల్ని తుడుచుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసుకొని బయటకు వచ్చింది. ఇల్లంతా నిశ్శబ్దం. లైట్లు వెలుగుతున్నాయి కానీ చిన్న చిన్న సౌండ్స్ కూడా చాలా క్లియర్గా వినిపిస్తున్నాయి. బయట సెక్యూరిటీ ఉంటుంది. ఎవరికీ వినిపించలేదా అనుకుంటూ ఎందుకు భయంగా అనిపిస్తుంటే పూజ గది దగ్గరకు వెళ్ళి అక్కడున్న కుంకుమ పెట్టుకుని మెల్లిగా డోరు వైపు నడవగానే అప్పుడే పైనుంచి హే అన్న పిలుపుకి పాప నీలుక్కుపోయింది. మెల్లిగా వచ్చేశాడు నా మొగుడు అను అని తల వంచుకొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ రుద్ర వైపు తిరిగి నిలుచుంది. పైనుంచి కిందకు వస్తున్నాడు అని అర్థమైంది. అతని అడుగుల చప్పుళ్ళు ఆమెకు దగ్గరగా వస్తున్నాయి. తల కిందకి దించి చేతులు నలుపుకుంటూ నిలబడింది. ఆమెను వన్ ఇంచు దూరంలో నిలబడి చూస్తున్నాడు. ఆమెను చేతులు తెగ పిసికేస్తుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ ఈ టైంలో? అది అది ఎవరో ఏడుస్తున్నారు, సౌండ్ వస్తుంది అంది. ఒక చేత్తో ఆమె నడుం పట్టుకుని దగ్గరికి లాక్కొని ఎవరు ఏడుస్తున్నారు? చెవిలో గుసగుసగా అడిగాడు. సైలెంట్గానే ఉన్నది వైదేహి. మ్యాన్షన్లో ప్రతి అబ్జెక్ట్ నా కంట్రోల్లోనే ఉంటుంది. సో నీకు వచ్చింది డ్రీమ్ అయి ఉంటుంది. I will watch your every moment అన్నాడు. అతని వాయిస్ ఆమె ఒంట్లో వణుకు వస్తుంది. అతను చెప్పేది అర్థం కాలేదు. క్వశ్చన్ మార్క్ ఫేస్తో భయంగా చూస్తుంది. సేమ్ టైం రుద్ర ఎలా వచ్చాడు అని డౌట్ కూడా ఉంటుంది కదూ. రుద్ర తన రూమ్లో తన ల్యాప్లో వర్క్ చేసుకుంటూనే ఐప్యాడ్లో సీసీ క్యామ్లో వైదేహిని అబ్జర్వ్ చేస్తున్నాడు. ఆమె లేవటం, దిక్కులు చూడటం అతని డార్క్ ఐస్తో ఎక్స్ప్రెషన్ లెస్గా చూస్తూ ఆమె బయటికి రావటంతో రుద్ర కళ్ళు చిన్నవి చేసి చూస్తూ బయటకి వచ్చాడు. భయంగా దిక్కులు చూస్తున్న ఆమె కనిపించింది. ఆమెకు దగ్గరగా వచ్చాడు. ఆమెను twenty four five seven observe చేస్తూనే ఉన్నాడు రుద్ర. రుద్ర ఒక డార్క్నెస్ ఉంది. అది స్టోరీలో రాను రాను బయటకు వస్తుంది. కంటిన్యూస్ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.